జర్నలిస్టులపై దాడిని ఖండిస్తూ పుంగనూరులో నిరసన కార్యక్రమం చేపట్టారు. చిత్తూరు జిల్లా బంగారుపాళ్యంలో మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆంధ్రజ్యోతి ఫోటో జర్నలిస్ట్ శివకుమార్పై జరిగిన దాడిని ఖండిస్తూ పుంగనూరులో APWJF ప్రజా సంఘాల ఆధ్వర్యంలో ఎన్టీఆర్ కూడలి నుంచి తహసీల్దార్ కార్యాలయం వరకు ర్యాలీ నిర్వహించి తహసీల్దార్ రాముకు వినతిపత్రం అందజేశారు. దాడికి పాల్పడిన వారిపై చర్యలు తీసుకోవాలని, జర్నలిస్టులకు రక్షణ కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జర్నలిస్టుకు మద్దతుగా ప్రజా సంఘాల నాయకులు పాల్గొన్నారు.
పాలెంలో ఆంధ్రజ్యోతి విలేకరిపై కొంతమంది దాడులు చేశారు. ఆ దాడిని ఖండిస్తూ ఈరోజు మేము నిరసన చేస్తున్నాం. దాడి చేసి ఆ, ఎవరైతే దాడి చేసినారో వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి వినతి పత్రం ఇస్తున్నాం. పాలెంలో మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి పర్యటన సందర్భంగా ఆంధ్రజ్యోతి విలేకరి కెమెరామ్యాన్ శివకుమార్ పై కొంతమంది వ్యక్తులు దాడి చేసి ఆయన తీవ్రంగా గాయపరిచినారు. ఈ దాడికి మేము నిరసనగా APWJF యూనియన్ తరఫున నిరసన చేస్తున్నాము. ఇలాంటి దాడిని ఖండిస్తూ దాడి చేసిన వారిపై పోలీసులు చట్టపరంగా చర్యలు తీసుకొని వారిని వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాము.
ఒక పత్రికా కెమెరామ్యాన్ని కొంతమంది కొట్టడం అది నీచాతి నీచమైన బుద్ధి అని చెప్పి చెప్పడం జరిగింది. ఆయన చేసిన తప్పు ఏం లేదు. అక్కడ మామిడికాయలు రైతులు తీసుకుని వచ్చారు. ఆ గుంపులో అందరూ పడేస్తా ఉంటే దాన్ని ఫోటో తీసినారు. ఆ ఫోటో ఎందుకు తీస్తున్నావు అని చెప్పి చెప్పి కొట్టడము, గుద్దడము, ఆయన హాస్పిటల్ పాలు కావడము, ఇది జర్నలిస్టులకే అవమానం. మీరు చేసిన పని ఎంత నీచాతి నీచమైందో ప్రపంచమంతా చూస్తూ ఉంది. కాబట్టి దీన్ని మేము బీజేపీ తరపున ముక్త కంఠంగా ఖండిస్తున్నాము. వెంటనే అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము.
ఒక రైతుకు మేలు చేయాలని వచ్చిన ఒక నాయకుడు, ఒక మాజీ ముఖ్యమంత్రి ఆ సభలో అక్కడ ఉన్న సందర్భాన్ని గమనించిన కొంతమంది రౌడీ ముఖులు ఒక ఆంధ్రజ్యోతి కెమెరామెన్ని అక్కడ ఉన్న పరిస్థితులను కెమెరాలో నన్ను బంధిస్తుంటే అది మా రాజకీయ ఉనికి కోల్పోతామనేసి దాడి చేసి గాయపరిచి ఇంత దుర్మార్గ చర్యను పాల్పడిన పాల్పడితే ఇక్కడ జరుగుతున్న విషయాలను ప్రజలు గమనిస్తున్నారు. కావున మిగతా పాతాళలోకం తొక్కేదానికి సమయం దగ్గర పడుతుంది. కావున ఇలాంటి చర్యలు పునరావృతమైతే మళ్ళీ ఎంఆర్పిఎస్, ఎంఎస్పి అనుబంధ సంఘాల తరఫున ఉద్యమాలు ఉధృతం చేసి మీ అంతు చేస్తామని తెలియజేస్తూ ముగిస్తున్నాం సోదరులారా. జై భీమ్.
ఎప్పుడు చూపించండి.
ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టుల నిరసన కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. నిన్న బంగారుపాలెంలో జగన్ పర్యటనలో జరిగినటువంటి సంఘటన చాలా దురస్తుకర దురదృష్టకరం ఇది. ఎందుకంటే జగన్ ఎక్కడికి వెళ్ళినా అరచకాలు సృష్టించడం, దాన్ని హైలైట్ చేయడం, ప్రజలను భయభ్రాంతులకు చే గురి చేయడం, ఇలాంటి కార్యక్రమాలే చేస్తూ ఉన్నాడు. ట్రాక్టర్లను ఉన్నటువంటి కాయలను కింద పడవేసి తొక్కే క్రమంలో ఒక ఆంధ్రజ్యోతి విలేకరి వాటిని ఫోటో తీస్తుండగా అక్కడ ఉన్నటువంటి కొంతమంది దుర్మార్గులు, వారికి సపోర్ట్ చేస్తున్నటువంటి ఇంకా పెద్ద దుర్మార్గులు ఆ విలేకరిపై దాడి చేసి, ఫోటోగ్రాఫర్ దాడి చేసి విచక్షణారహితంగా పిడిగుద్దులు గుద్ది అతను ప్రాణాపాయ స్థితిలో బయటపడడం జరిగింది. మేమైతే ఒకటే చెప్తున్నాం, న్యాయబద్ధంగా ఎవరైనా నిరసన కార్యక్రమాలు చేసేదానికి భారతదేశంలో హక్కు ఉంది. ఇలాంటి కార్యక్రమాలు కాదు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి మరి గుర్తుపెట్టుకోవాలని చెప్పేసి ఎస్సీ మోర్చా జిల్లా అధ్యక్షుడిగా నేను ఈరోజు అతనికి విజ్ఞప్తి చేస్తున్నా. ఇలాగే ఈ రాష్ట్రంలో అరాచకాలు సృష్టించాలనుకుంటే నీ ఆటలు చెల్లవని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేమైతే తెలియజేస్తా ఉన్నాం.